Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కవితల విభాగంలో మదర్స్ డే స్పెషల్గా రాసిన కవితా శీర్షిక నేటి అమ్మకేం కావాలంటే. మరి అమ్మకి ఏం కావాలో తెలుసుకుందామా? అమ్మిప్పుడు చాలా మారిపోయింది. మునుపట్ల గంపెడు సంతానంతో కోడిపెట్టలా గింజలేరుకు తినటం నేర్పి నీ బతుకు నువ్వు బతకమని వదిలేయటం లేదు. అమ్మిప్పుడు చాలా మారిపోయింది. మునుపట్ల గంపెడు సంతానంతో కోడిపెట్టలా గింజలేరుకు తినడం నేర్పి నీ బతుకు నువ్వు బతకమని వదిలేయటం లేదు. వంటింటికే అంకితమై ఉమ్మడి కుటుంబంలో కాపురముండి నీ బాధ్యతను తలొకరికి పంచేసి తన పనిలో మునిగిపోవటం లేదు. వంటింటికే అంకితమై ఉమ్మడి కుటుంబంలో కాపురముండి నీ బాధ్యతను తలొకరికి పంచేసి తన పనిలో మునిగిపోవటం లేదు. అబలన్న అణచివేతతో పోరాడి చదువు ఉద్యోగమంటూ ఆర్థికంగా గెలిచి ఊళ్ళేలుతోంది. అబలన్న అణిచివేతతో పోరాడి చదువు ఉద్యోగమంటూ ఆర్థికంగా గెలిచి ఊళ్ళేలుతోంది. కానీ ఉన్నత పదవి ధన సంపాదనతో రచ్చగెలిచిన ఇంట గెలవటం గొంతెమ్మ కోరికై గేలి చేస్తోంది. కానీ ఉన్నత పదవి ధన సంపాదనతో రచ్చగెలిచిన ఇంట గెలవటం గొంతెమ్మ కోరికై గేలి చేస్తోంది. తన పిల్లలకు ఎందులోనూ లోటుండకూడదని అన్నీ సమకూర్చి లోకువవుతోంది. తన పిల్లలకు ఎందులోనూ లోటుండకూడదని అన్నీ సమకూర్చి లోకువవుతోంది. రక్షణ కవచమై కాపు కాస్తే అదే తమకు బంధనమంటూ ఒక్క విదిలింపుతో కర్కశంగా నెట్టేసే పిల్లల వైపు బిక్క చచ్చి చూస్తోంది. రక్షణ కవచమై కాపు కాస్తే అదే తమకు బంధనమంటూ ఒక్క విదిలింపుతో కర్కశంగా నెట్టేసే పిల్లల వైపు బిక్క చచ్చి చూస్తోంది. ముందుకెళ్లే పేరుతో నట్టింట తిష్టవేసిన వైఫై మహమ్మారి ప్రపంచాన్ని కళ్ళ ముందుంచి తిరిగే కాళ్లను చూసే కళ్లను లోబరుచుకుని చదువును మృంగి ఆరోగ్యాన్ని హరించి మెదళ్ల మొదళ్లకు చెదలై పట్టి మందలిస్తే ఎదిరించటమే కాదు ఎంతకైనా తెగించే చేతబడి చేష్టలతో మిర్రి చూసి విర్రవీగుతూ వికటాట్టహాసం చేస్తుంటే చేష్టలు దక్కి బిడ్డ దక్కితే చాలన్నట్టు పిరికి పాలు త్రాగి బిక్కు బిక్కుమంటోంది. ముందుకెళ్లే పేరుతో నట్టింట తిష్టవేసిన వైఫై మహమ్మారి ప్రపంచాన్ని కళ్ళ ముందుంచి తిరిగే కాళ్లను చూసే కళ్లను లోబర్చుకుని చదువును మృంగి ఆరోగ్యాన్ని హరించి మెదళ్ల మొదళ్లకు చెదలై పట్టి మందలిస్తే ఎదిరించటమే కాదు ఎంతకైనా తెగించే చేతబడి చేష్టలతో మిర్రి చూసి విర్రవీగుతూ వికటాట్టహాసం చేస్తుంటే చేష్టలు దక్కి బిడ్డ దక్కితే చాలన్నట్టు పిరికి పాలు తాగి బిక్కు బిక్కుమంటోంది. కనిపించే ప్రభుత్వాలని, కనిపించని దేవతలని వేల మొక్కులతో ముడుపులు కట్టి వేడుకొంటోంది. ఆన్లైన్ గేములకు అడ్డు కట్టేసి విచ్చలవిడి యాప్లకు ఉచ్చు బిగించి కనిపించని మాయ వలలు త్రెంచి కనికరించాలని. కనిపించే ప్రభుత్వాలని, కనిపించని దేవతలని వేల మొక్కులతో ముడుపులు కట్టి వేడుకుంటోంది. ఆన్లైన్ గేములకు అడ్డు కట్టేసి విచ్చలవిడి యాప్లకు ఉచ్చు బిగించి కనిపించని మాయ వలలు త్రెంచి కనికరించాలని. భావి పౌరుల బాధ్యతారాహిత్యాన్ని గుర్తు చేస్తూ ఆరోగ్యంపై అవగాహన కలిగిస్తూ జంకు నివారణ ప్రకటనలకు పెద్దపీట వేసి మద్యానికి మించిన నెట్ మత్తు వదలగొడితే మేలని. భావి పౌరుల బాధ్యతారాహిత్యాన్ని గుర్తు చేస్తూ ఆరోగ్యంపై అవగాహన కలిగిస్తూ జంకు నివారణ ప్రకటనలకు పెద్దపీట వేసి మద్యానికి మించిన నెట్ మత్తు వదలగొడితే మేలని. అమ్మకింకేం కావాలి? అర్ధరాత్రిలోగా పిల్లలు నిద్రపోవాలని, రోజుకు కనీసం రెండు లీటర్ల నీళ్ళైనా మరువక తాగాలని, వారానికి రెండుసార్లైనా ఒక్క అరగంట ఎండలో ఆడుకోవాలని. అమ్మకు ఇంకేం కావాలి? అర్ధరాత్రిలోగా పిల్లలు నిద్రపోవాలని, రోజుకు కనీసం రెండు లీటర్ల నీళ్ళైనా మరువక త్రాగాలని, వారానికి రెండుసార్లైనా ఒక్క అరగంట ఎండలో ఆడుకోవాలని. ఒళ్ళు గుల్ల చేసుకుని హాస్పిటళ్ల నిలువు దోపిడీకి బలి కాకుండా తాను ప్రేమతో హైరానా పడుతూ కట్టించిన ఇంటి భోజనం మూడొంతులు మిగల్చకుండా తినాలని. ఒళ్ళు గుల్ల చేసుకుని హాస్పిటళ్ల నిలువు దోపిడీకి బలి కాకుండా తాను ప్రేమతో హైరానా పడుతూ కట్టించిన ఇంటి భోజనం మూడొంతులు మిగిల్చి తేకుండా తినాలని. విమానాలెక్కి విదేశాలకెళ్ళి కోట్లు సంపాదించకున్నా బ్యాక్లాగులు లేకుండా నిరుద్యోగి అనిపించుకొని చదువుంటే చాలని. విమానాలెక్కి విదేశాలకెళ్ళి కోట్లు సంపాదించకున్నా బ్యాక్లాగులు లేకుండా నిరుద్యోగి అనిపించుకొని చదువుంటే చాలని. ఇంతే ఇంతే ఏడు కొండలవాడే దిగొచ్చి వరాలిచ్చినా నేటి అమ్మకు ఇంతకు మించి ఇంకేం కావాలి? ఇంతే ఇంతే ఏడు కొండలవాడే కొండ దిగొచ్చి వరాలిచ్చినా నేటి అమ్మకు ఇంతకు మించి ఇంకేం కావాలి? అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలతో ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.